Hi friends, welcome to Sri Tailors. ఈరోజు మనం ఈ వీడియోలో హ్యాండ్స్ కటింగ్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తానండి. దానికోసం ముందుగా మనం హ్యా ఆది బ్లౌజ్లో హ్యాండ్స్ తీసుకుని ముందుగా సంక దగ్గర రౌండ్ను కొలుచుకోవాలి. చూసారు కదా, ఇందులో చూపిస్తున్న విధంగా మనం భుజం దగ్గర నుంచి కింద సంక రౌండ్ ఎంతవరకు ఉందో చూసుకోవాలి. చూడండి, మళ్ళీ కొలుస్తున్నాను, ఎంత వచ్చిందో సరిగ్గా చూసుకోవాలి మనం. నైన్ ఇంచెస్ వచ్చింది. ఈ నైన్ ఇంచెస్కి వన్ అండ్ హాఫ్ కలుపుకోవాలి. కలుపుకుంటే నాకు పదిన్నర పెట్టుకోవాలి ఖర్చుతో కలిపి. చూడండి, పదిన్నర. ఇప్పుడు ఈ పదిన్నర ఇక్కడ సెట్ అవుతుందో లేదో చూసుకోవాలి. ముందు ఇది బ్లౌజ్ పీస్ చిన్నదండి కాబట్టి నేను ముందు ఫ్రంట్ పార్ట్కి మనకి కావాలి కదండి, ఫ్రంట్ పార్ట్ ఎక్కడ సెట్ అవుతుందో చూసుకుంటున్నానండి ముందు. తర్వాత బ్లౌజ్ అతుకులు లేకుండా స్టిచ్చింగ్ చేద్దామని చూస్తున్నానండి హ్యాండ్స్. దానికోసం ఫ్రంట్ పార్ట్ ఎక్కడ సరిపోతుందో చూసుకుంటున్నాను. దాన్ని బట్టి నేను క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ తక్కువ ఉంది కాబట్టి మనకి ఎప్పుడైనా క్లాత్ సరిపడిన ఫ్రంట్ పార్ట్ సరిగ్గా ఎక్కడైనా సరిపోతుందో లేదో చూసుకుని తర్వాత ఎక్కడైతే మనకు అతుకులు లేకుండా హ్యాండ్స్ వస్తుందో అక్కడ చూసుకోవాలండి. చూడండి, ఇక్కడ సరిపోయింది నాకు. ఇప్పుడు ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఇంకో ఫోల్డింగ్ వేసుకున్నానండి. ఇప్పుడు ఆది బ్లౌజ్లోని హ్యాండ్ ఎలాగుందో ఎంతవరకు పొడవు ఉందో చూసుకోవాలండి. ఆది బ్లౌజ్ పెట్టుకుని హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంతవరకు పెట్టుకోవాలి. చూసారు కదా, నేను ఆది బ్లౌజ్లో హ్యాండ్ ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఒక పావించు కింద వదిలేసుకోవాలి, ఎందుకంటే ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఒక పావించు ఖర్చు వదిలేసుకోవాలండి మన ముక్క తిప్పడానికి. లైనింగ్ బ్లౌజ్కి అయితే ఒక పావించో అరించో వదులుకుంటే సరిపోతుంది. తర్వాత హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత పొడవు పెట్టేసుకోవాలి. కింద లూజ్ పెట్టుకుంటున్నానండి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత పెట్టుకుని, చూసారు కదా, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత పెట్టుకున్నానండి. సంక దగ్గర కూడా కరెక్ట్గా పట్టుకుని హ్యాండ్, ఇది ఎలా అంటే హ్యాండ్ రౌండ్లు తీయలేము, ఆ బ్లౌజ్లో హ్యాండ్ ఎలా ఉందో అలాగే రావాలంటే ఇలా హ్యాండ్ పెట్టుకుని కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి, మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు మేము లోతులు అవి తీసుకోగలం అనుకుంటే మన హ్యాండ్ ఓన్గా తీయచ్చు. లేదనుకుంటే ఆది బ్లౌజులో ఎలా హ్యాండ్ ఉందో అంతా అలా పెట్టేసుకుని సేమ్ అలాగే తీసేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా ఎలాగుందో అలాగా నేను తీసాను. ఇక్కడ ఎలాగుందో హ్యాండ్ అలాగే తీసేసుకున్నాను. ఇప్పుడు చూడండి హ్యాండ్ ఎలా ఉందో అలా గీసేసుకోవాలి. ఇప్పుడు లోతు తీసుకోవాలండి. లోతు ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను హ్యాండ్. మర్చిపోయానండి, ఇక్కడ ఖర్చు పెట్టలేదు నేను. చూడండి ఖర్చు మనం వన్ అండ్ హాఫ్ ఖర్చు పెట్టుకున్నాం కదండి, ఆ వన్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా వన్ అండ్ హాఫ్ ఖర్చు పెట్టుకుని ఇది మనం పెట్టుకున్నది ఖర్చు అండి. మీరు హ్యాండ్ పొరపాటున ఖర్చు లేకుండా తీసారంటే మళ్ళీ ఖర్చులు కలుపుకోవాల్సి వస్తుందండి. కాబట్టి హ్యాండ్ మనం ఖర్చులు పెట్టుకున్నా లేదో గుర్తుంచుకోవాలండి. ఇప్పుడు కటింగ్ చేసేస్తున్నాను చూడండి. చూసారు కదా, ఇప్పుడు మనకి ఖర్చులు కలుపుకోక్కర్లేదు, మనం అతుకులు లేకుండా హ్యాండ్ కటింగ్ చేసుకున్నాం. మన క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్ కూడా అతుకులు లేకుండా వస్తాయి. చూసారు కదా, ఇప్పుడు మనకి ఎంత కావాలో అంతా వచ్చింది. నాకు పదిన్నర కావాలో పదిన్నర ఇక్కడ వచ్చింది. ఇప్పుడు లోతండి, ఇందాక హాఫ్ ఇంచ్ తీసాను కదా, హాఫ్ ఇంచ్ మీద మనం గీసేసుకుని లోతు తీసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎటువైపు వీలు తిరుగుతుందో చూసుకుని, మన హ్యాండ్ ఎటువైపు అయితే వీలు తిరుగుతుందో చూసుకుని ఆ వీలుని బట్టి మనం హ్యాండ్ కటింగ్ చేసుకోవాలండి. చూడండి, నాకు ఎటువైపు తిరిగితే అటువైపు హ్యాండ్ కటింగ్ చేస్తున్నాను. నా హ్యాండ్ బట్టి నేను లోతు తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనకి హ్యాండ్ ఎటు తిరిగితే లోతు తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఒక అర ఇంచు ఎక్కువ తీయక్కర్లేదండి. ఇప్పుడు లోతు కూడా తీసేసాను. అంతేనండి, హ్యాండ్ లోతు కూడా వచ్చేసింది. ఎక్స్ట్రా ఉంటే కూడా కటింగ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తానండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.